బూచి తూలుతూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అప్పుడు ఏమైంది బావా అని చెప్పి యువరాజ్ అడుగుతూ ఉంటే బూచి యువరాజ్ మీద చేయి చేసుకుంటాడు. నా కొడుకు మీద చేయి చేసుకుంటావా అని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బూచి ఎక్కువ మాట్లాడావంటే నీ మీద కూడా చేయి చేసుకుంటానే ముసల్దానా అని చెప్పి అలా వైజయంతిని కూడా బూచి కొట్టబోతూ ఉంటాడు. రే బూచిగా అంటూ కమలాకర్ కూడా బూచిని కొడుతూ ఉంటే అప్పుడు బూచి కమలాకర్ కాలర్ పట్టుకుంటాడు. ఇక తర్వాత బూచి స్పృహ కోల్పోవడంతో కౌశికి డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తుంది. డాక్టర్ వచ్చిన తర్వాత కౌశికి అసలు అతనికి ఏమై ఉంటుంది డాక్టర్, ఎందుకు అలా బిహేవ్ చేశాడు అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ బూచిని చెక్ చేసిన తర్వాత ఆయన pulse rate, heart beat check చేసిన తర్వాత ఆయన మాదక ద్రవ్యాలు తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈయనకు మాదక ద్రవ్యాలు తీసుకునే అలవాటుగానే ఉందా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. అప్పుడు దాత్రి, డాక్టర్ ఒకవేళ ఆయన మాదక ద్రవ్యాలు తీసుకున్నారో లేదో తెలియాలంటే బ్లడ్ టెస్ట్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో యువరాజ్ కంగారు పడిపోతూ ఇప్పుడు కనుక బావకు బ్లడ్ టెస్ట్ చేస్తే అప్పుడు మాదక ద్రవ్యాల గురించి అందరికీ నిజం తెలిసిపోతుంది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.